కొబ్బరి చెట్టు గురించి ఇదే చెప్తాను, ఇంటికి పెద్ద కొడుకు లాంటిది. అంటే కొడుకు ఎంత సంపాదిస్తాడో తెలియదు కానీ కొబ్బరి చెట్టుని కరెక్ట్గా కాపాడుకుంటే అది మీరు అన్నట్టుగా ఇది 100 సంవత్సరాలు, 40 సంవత్సరాలు, 100 సంవత్సరాలు బతికే చెట్లు ఇవన్నీ.
ఒక జనసేన కార్యకర్తగా, ఒక డెమోక్రటిక్ స్టీల్ ఎంప్లాయీస్ యూనియన్ ప్రెసిడెంట్గా, ఒక స్టీల్ ప్లాంట్ ఉద్యోగిగా నేను ప్రశ్నిస్తున్నాను దీన్ని. మా పవన్ కళ్యాణ్ గారు నిన్ననే చెప్పారు, ఏదైతే ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో దాన్ని ప్రశ్నించాలని చెప్పారు. ఏదైతే రాజోల్లో జరిగినటువంటి కార్యక్రమంలో చెబుతూ, ఒక కొబ్బరి చెట్టు ఏదైతే 15 ఏళ్ళు పెరిగితే వాళ్ళకి కుటుంబానికి పెద్ద కొడుకుగా పనిచేస్తుందని చెప్పారు. దానికి కూడా నిజం అది. ఎందుకంటే కొబ్బరి చెట్టు కానీ, గొర్రె పిల్లలు కానీ, గొర్రె ఆవులు కానీ ఉంటే పాతకాలంలో ఆ కుటుంబాల్లో పోషణ అనేది జరిగేది. పవన్ కళ్యాణ్ గారిని కూడా మేము అడుగుతా ఉన్నాం జన సైనికుడిగా, సార్ మీరు చెప్పారు 15 సంవత్సరాల కొబ్బరి చెట్టు అని, 3 సార్లు అంటే 3 5 15 సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక మొదల కొబ్బరి చెట్టుగా నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే మరి మూడు సార్లు ముఖ్యమంత్రిగా ఉండి కూడా బాధ్యత లేకుండా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి సొంత గనులు ఎందుకు తీసుకురాలేదని అడుగుతా ఉన్నాను. ఇవాళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి అక్కడ నిరసన తెలియజేసుకోవడానికి మా హక్కు. నిన్ననే మనకి రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి హక్కులను ఇచ్చినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగ రచన చేసి మీ హక్కులు మీరు మాట్లాడుకోండి అని చట్టపూర్వకంగా ఉన్నటువంటి దాన్ని కూడా నిరసన తెలియజేసుకున్న టెంట్ను కూడా పీకేయడం అనేది మన ప్రభుత్వం మంచి ప్రభుత్వమా లేకపోతే మన ప్రభుత్వం ముంచే ప్రభుత్వమా అని నేను కూటమిని అడుగుతా ఉన్నాను జనసేన తరఫున. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో జీతాలు ఇవ్వాలి అని అంటే రేపు ఫస్ట్ తారీఖు నువ్వు జీతాలు ఇవ్వకపోతే సీఎండీ గారు చెప్తా ఉన్నాను, జనసేన పార్టీ జనసైనికుడిగా ఏదైతే పౌర గ్రంథాలయం ఉందో అక్కడ ఒక ప్రెస్ మీట్ నేనే పెడతాను జనసేన తరఫున. మా కార్మికులకు జీతాలు ఇవ్వకుండా పనులు చెప్తాం. కనీసం ఇంగిత జ్ఞానం ఉందా? నువ్వు కారు వేసుకొని వచ్చినప్పుడు, ఆఫీస్కి వచ్చినప్పుడు పెట్రోల్ లేకుండా నీ కారు నడుస్తుందా? అలాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మికుల గురించి ఈ మధ్య యూట్యూబ్లో మనకి సపోర్ట్ చేస్తున్నటువంటి యూట్యూబర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.